అన్న విషయం కూడా వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళకి అవమానం జరిగిందన్న విషయం అర్థమైతలేదు వాళ్ళకి. అగో అప్పుడు మహాత్మా జ్యోతిరావు ఫూలే గారు ఫిక్స్ అయ్యి అప్పుడు ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తాడు. ఫస్ట్ నా ప్రజలందరూ బానిసలు, ఈ దేశంలో బానిస వ్యవస్థలో బతుకుతున్నారు, నా ప్రజల్ని బానిసలుగా చేసిర్రు. ఫస్ట్ వాళ్ళకి విముక్తి కలగాలంటే వీళ్ళకు బానిసలు అన్న విషయం తెలియాలి, వాళ్ళు ఎవరో వాళ్ళకి తెలియదు అని చెప్పేసి ఉద్యమాన్ని స్టార్ట్ చేసి ఫూలే గారు ఆ ఉద్యమంలో నుంచి బానిసలందరికీ మనం బానిసలుగా బతుకున్నామయ్యా అని చెప్పడానికి ఉద్యమాన్ని స్టార్ట్ చేసిండ్రు మహాత్మా జ్యోతిరావు ఫూలే గారు. ఆ బానిసలుగా బతుకుతున్నటువంటి వ్యక్తులని, రాజులను చేయడానికి మార్గాన్ని వేయడానికి పుట్టిన వ్యక్తే ఆయన వారసుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. బానిసలుగా గుర్తు చేయడానికి, బానిసలను బానిసలుగా గుర్తు చేయడానికి మహాత్మా జ్యోతిరావు ఫూలే గారు ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తే ఆ బానిసలకి రాజమార్గాన్ని వేయడానికి అంబేద్కర్ గారు పోరాటాన్ని స్టార్ట్ చేసి మనకు రాజ్యాంగాన్ని కల్పించారు. ఆ రాజ్యాంగం ద్వారా సర్వ హక్కులు కల్పించారు. ఈ దేశంలో బతుకుతున్నటువంటి బలగు బలహీన వర్గాల ప్రజలు, పేద ప్రజలు, చీకట్లో బతుకున్న ప్రజలు అందరినీ ఉన్నతంగా ఉన్నతీకరించి సమాజంలో అందరూ సమానంగా బతకాలని ఆ విలువలతోని మనకి గొప్ప భారత రాజ్యాంగాన్ని ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి అతిపెద్ద లిఖిత పూర్వక రాజ్యాంగాన్ని మనకు అప్పచెప్పితే, అగో ఆ రాజ్య మార్గాన్ని వాడుకొని, అంబేద్కర్ వేసిన రాజ మార్గాన్ని వాడుకొని, అంబేద్కర్ వేసిన ఆ దారిని వాడుకొని, అంబేద్కర్ ఇచ్చిన ఆయుధాన్ని వాడుకొని మనల్ని రాజును చేయడానికి పుట్టి రాజుగా చేసినటువంటి వ్యక్తే అంబేద్కర్ వారసుడు మాన్యవరి కాన్షీరామ్ గారు. బానిసని బానిసని గుర్తు చేసినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు ఫూలే అయితే ఆ బానిసని రాజు చేయడానికి మార్గాన్ని వేసినటువంటి వ్యక్తి డాక్టర్ అంబేద్కర్. ఆ అంబేద్కర్ ఇచ్చిన ఆయుధాన్ని పట్టుకొని ఈ బానిసకి రాజులుగా చేసినటువంటి వ్యక్తే కాన్షీరామ్ గారు. అగో ఆ కాన్షీరామ్ గారిని, మహాత్మా జ్యోతిరావు ఫూలే గారిని, అంబేద్కర్ గారిని, ఆ ఫిలాసఫీని ముట్టుకొని ఈ తెలంగాణ రాజ్యంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో అదే బానిసలను మళ్ళీ రాజును చేయడానికి పుట్టిందే ధర్మ సమాజ్ పార్టీ డాక్టర్ విశారద మహారాజ్ గారి నాయకత్వంలో. కాబట్టి మన ప్రజలము 90% అయ్యా మనము ఈరోజు జయంతుల్లో తప్ప, వర్ధంతుల్లో తప్ప మన మహనీయులు మనకు గుర్తుపట్టలేకపోతున్నాం, మన మహనీయులను మనం పట్టించుకోలేకపోతున్నాం. ఎందుకంటే మన చరిత్ర మనకు తెలియదు. అందుకనే మహానుభావుడు గొప్ప మాట చెప్పిపోయింది మనకు. ఏ జాతి ప్రజలైతే వారి చరిత్ర తెలుసుకోరో వాళ్ళు చరిత్రహీనులుగా మిగిలిపోతారు, వాళ్ళు అంతరించిపోతారు ఆ జాతి అని చెప్పేసి ఆ గొప్ప మహనీయులు మనకు చెప్పిన ఆ మాటను స్మరించుకొని ఈరోజు హైదరాబాద్ జిల్లా కమిటీ, ధర్మ సమాజ్ పార్టీ హైదరాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మహాత్మా జ్యోతిరావు ఫూలే జయంతిని పురస్కరించుకొని ఇక్కడ అందరము ఈ విధంగా ఈ సందర్భంగా గ్యాదర్ అవ్వడం జరిగిందని తెలియజేసుకుంటూ, కాబట్టి రాబోయే రోజుల్లో 75 సంవత్సరాలుగా ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నటువంటి ఈ దుర్మార్గపు అగ్రకుల రాజ్యాన్ని బొందబెట్టి రానున్న 5-10 సంవత్సరాల్లో ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు రాజ్యాన్ని, వాళ్లకు రాజ్యాన్ని అందించి మహాత్మా జ్యోతిరావు ఫూలే, అంబేద్కర్, కాన్షీరామ్ యొక్క రుణం చెల్లించుకుందామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీకు అందరికీ జై భీమ్ తెలియజేసుకుంటూ.
మహాత్మా జ్యోతిరావు ఫూలే గారి జన్మదిన సందర్భంగా ఇక్కడికి చేరినటువంటి ధర్మ సమాజ్ పార్టీ కార్యకర్తలకు, రాజ్యాంగ ప్రేమికులకు, సమాజాన్ని ఎంతో అంత సంస్కృతి పరంగా చైతన్యపరిచి వీళ్ళకి రాజకీయం అంటే ఏందో, రాజకీయ పరిపాలన అంటే ఏందో రుచి చూపించాలనేటువంటి ఆలోచన కలిగిన అందరికీ ఈ సందర్భంగా అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం. సో ఇక్కడ జ్యోతిరావు పూలే గురించి మనం గంటలు గంటలుగా ఎంతసేపు మాట్లాడుకున్నా ఒడవనటువంటి చరిత్ర. కానీ ఎంతో గొప్ప చరిత్ర కలిగినటువంటి మహాత్ముడి యొక్క చరిత్రని పుస్తకాలలో కూడా పూర్తి స్థాయిలో రాకుండా చేసినటువంటి అగ్రకుల రచయితలు రాసినటువంటి పుస్తకాలు మనం చదువుతున్నాం కాబట్టి అంత గొప్ప వ్యక్తి యొక్క చరిత్రని బయటకు రాకుండా చేయడం జరిగింది. మరి మనం తెలుసుకోవాల్సినటువంటి చరిత్ర ఏంటంటే, భారతదేశంలో జ్యోతిరావు పూలే గారి కంటే ముందు 100కి 90% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన వెనుకబడిన పేద వర్గాలకు సంబంధించిన ప్రజలకి చదువు అనేది లేదు. జ్యోతిరావు పూలే గారు వచ్చిన తర్వాతనే ఈ అమాయక ప్రజలకి తెలివితేటలు కావాలి, రాజకీయ చైతన్యం కావాలి, సమాజంలో తెలివిగా మెలగాలంటే వాళ్లకు విద్య కావాలి. మొదటిగా అన్ని రకాలైనటువంటి దుర్బుద్ధుల్ని మానాలంటే విద్య కావాలి. కాబట్టి మొదటిగా ఈ ప్రజలందరికీ విద్య నేర్పాలని చెప్పి తన సొంత ఖర్చులతో పేద వర్గాలకి పాఠశాలను ఏర్పాటు చేసి విద్యను నేర్పడం మొదలుపెట్టారు. అసలు యాక్చువల్గా భారతదేశంలో ఉపాధ్యాయ దినోత్సవం ఎప్పుడు జరుపుకోవాలి? జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాల సందర్భంగా ఆయన పుట్టినరోజును ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవాలి. కానీ ఒక అగ్రకులానికి సంబంధించిన బాగా ధనవంతుడైన, ఏనాడు ఈ పేద వర్గాలకు సహాయం చేయనటువంటి, మేలు చేయనటువంటి ఒక అగ్రకులానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తిని ఒకటి ఉపాధ్యాయుడిగా, రాజకీయవేత్తగా, రాష్ట్రపతిగా, ఉపరాష్ట్రపతిగా ఎదిగాడని చెప్పి తన చరిత్రను చెబుతూ ఆయన పుట్టినరోజున సెప్టెంబర్ 5వ తారీఖున ఉపాధ్యాయ దినోత్సవాన్ని ప్రకటించారు దుర్మార్గులైనటువంటి అగ్రవల కులాలకు సంబంధించినటువంటి రాజకీయ నాయకులు. మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారి కంటే ముందే ఈ భారతదేశంలో చదువు ఉందిగా. ఆయన చెప్పింది ఏ వర్గానికి చదువు చెప్పిండు, ఎంతమందిని విద్యావంతుల్ని చేసిండు, ఎంతమందిని పేద వర్గాలకి విద్య నేర్పిండు?
అనే చరిత్ర ఎవరికి తెలుసు మనకి? ఆయన రాకముందే భారతదేశంలో విద్యా స్థలాలు ఉన్నాయి కదా, విద్యాలయాలు ఉన్నాయి, విద్య నేర్పినటువంటి వ్యక్తి ఉన్నాడు. భారతదేశానికి విద్య అంటే ఏందో, చదువు అంటే ఏందో, చదువుకుంటే ఈ సమాజంలో ఏ రకంగా బతకొచ్చో, చదువు యొక్క విలువలు నేర్పినటువంటి మొట్టమొదటి వ్యక్తి జ్యోతిరావు పూలే. మరి ఆయన పుట్టినరోజును ఉపాధ్యాయ దినోత్సవంగా మార్చకుండా ఒక అగ్రకుల